నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
నమస్కారం సార్. సార్, చాలామంది అంటే మా ఏజ్ వాళ్ళు, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, సమ్ రిలేటివ్స్ కానీ ఎక్కడ చూసినా కానీ ఇదే మాట అంటుంటారు. ఏంటి అంటే హార్డ్ వర్క్ చేస్తే లైఫ్లో సక్సెస్ అవుతారు అని చెప్పేసి. కానీ నిజానికి హార్డ్ వర్క్ చేసిన చేస్తే చాలా వరకు ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే రిక్షా తొక్కేవాడు చాలా హార్డ్ వర్క్ చేస్తాడు, ఎండలో అలా తొక్కుతూ చాలా కష్టపడుతున్నాడు. కానీ అదే లైఫ్ అక్కడే ఆగిపోతుంది అతనిది. ఏ హార్డ్ వర్క్ చేయని, అంటే స్మార్ట్ వర్క్ చేస్తూ వచ్చిన వాడు బిల్డింగ్లో ఏసీ రూమ్లో మంచిగా చక్కగా కూర్చొని ఒక లగ్జరీ లైఫ్ని కొనసాగుతూ ఆ సక్సెస్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అసలు ఏది నిజమో అంటారు? అసలు హార్డ్ వర్క్ చేయాలా, స్మార్ట్ వర్క్ చేయాలా? మీరు ఏం చెప్తారు?
ఇక్కడ కష్టపడి పని చేస్తే జీవితంలో పైకి వస్తారు. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, ఇది తరతరాలు వస్తున్న స్టేట్మెంట్ కదా.
ఎస్, అవును.
అంటే మీకే కాదు, మీకు మీ పేరెంట్స్ చెప్పి ఉండొచ్చు, మాకు మా పేరెంట్స్ చెప్పారు, వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ చెప్పారు, వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్. సో చాలా తరాలుగా అది వస్తున్న విషయం.
Ancestor,
అయితే ఏమైందంటే ఈ తరం తరం మారుతున్నప్పుడు కాంటెక్స్ట్ అంటే ఒక కాన్సెప్ట్, ఒక విషయం ఒక కాంటెక్స్ట్లో చెప్పాలి, అంటే ఒక సందర్భంలో ఒక మాట చెప్పబడుతుంది. ఈ సందర్భం అనేది మిస్ అవుతుంది, ఈ మాట అనేది ఫాలో అవుతుంది, మాట కంటిన్యూ అవుతుంది, సందర్భం మిస్ అవుతుంది.
okay.
ఈ సందర్భం మిస్ అవ్వటం అనేది ఎట్లా అంటే ఏదో సందర్భంలో అప్పట్లో అప్పట్లో ఏది ఒక ఈ స ఈ యొక్క స్టేట్మెంట్ పుట్టిన సందర్భంలో కష్టపడి పనిచేస్తే జీవితంలో పైకి వస్తామని చెప్పే సందర్భంలో వాడు బొత్తిగా సోమరిపోతాయండి, అసలు ఏ విధమైన పని చేయకపోతే కష్టపడి పని చేయరా లైఫ్లో పైకి వస్తావు అని చెప్పబడ్డ సందర్భం ఏది అది, it's the beginning.
Ancestors ancestors డెఫినెట్గా life at the beginning.
అంటే వాడు అసలు ఏ పని చేయకుండా సోమరిపోతులా కూర్చుంటే అట్లా సోమరిపోతులా కూర్చుంటే కష్టపడి పని చేస్తే పైకి వస్తావు అని చెప్పి చెప్పబడ్డది. దాన్ని ఏ సందర్భం అంటే సోమరిపోతుకి చెప్పబడ్డ విషయం అది, రైట్? సో సోమరిపోతు అనే విషయం పక్కకు పోయింది, ప్రతి వాళ్ళకి చెప్పడం మొదలైంది.
అందరికీ అదే మాట చెప్తూ చెప్తూ ఈరోజు అది
ఏంటి జనరేషన్ తర్వాత జనరేషన్, జనరేషన్ తర్వాత జనరేషన్ అంటే ఎట్లా ఉంటుందంటే, ఇది ఈ కొంచెం ఎపిసోడ్ పెద్దదైనా కానీ చెప్పమంటే చెప్తాను నేను.
డెఫినెట్లీ
ఒక పురోహితుడు వాళ్ళ ఫాదర్ చనిపోయారు.
ఓకే.
చనిపోతే ఏం చేశాడంటే వాళ్ళ ఫాదర్ సెరమనీ చేస్తున్నాడు. సెరమనీ చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో నల్ల పిల్లి ఒకటి ఉంది. ఆ నల్ల పిల్లిని తీసుకెళ్ళి వాళ్ళకి ఒక ఏడు సంవత్సరాలు బాబు ఉన్నాడు. ఈ బాబుని ఏమనంటే ఈ నల్ల పిల్లిని తీసుకెళ్ళి అక్కడ వేప చెట్టు కట్టేరా, ఇంటికి వేప చెట్టు ఉంది, వేప చెట్టు కట్టేరా అని. వీడు పోయి వేప చెట్టు కట్టేసాడు.
పిల్లడు చూశాడు. అంటే ఒక సెరమనీ జరుగుతున్నప్పుడు పిల్లిని తీసుకెళ్ళి, నల్ల పిల్లిని తీసుకెళ్ళి వేప చెట్టు కట్టారు.
అవును.
నా తండ్రి పండితుడు, సో ఏదో కారణం లేకుండా చెప్పాడు.
చెప్పండి.
కాలక్రమేణా ఏం జరిగింది, ఈ ఏడు సంవత్సరాల పిల్లడు పెద్దోడైండు, ఈ తండ్రి చనిపోయాడు.
ఓకే.
ఈయన దినక ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు వీనికి ఇంకొక ఐదారేళ్ల పిల్లడు ఉన్నాడు. ఈ పిల్లడు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు చూస్తే నల్లపిల్లి లేదు. అంటే సెరమనీలో నల్లపిల్లి పెట్టాలి కదా, నల్లపిల్లి లేదు.
అవును.
నల్లపిల్లి లేకపోతే ఈ చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి ఎవడింట్లో నల్లపిల్లి ఉంటే దాన్ని తీసుకొచ్చి ఈ వేప చెట్టు కట్టి సెరమనీ చేసాడు.
ఓకే.
పిల్లోడు చూసాడు, నల్లపిల్లిని తీసుకొచ్చి పెట్టాడు. సిటీ బాగా క్రమ కాలక్రమేణా సిటీ పెరిగింది, అది పెరిగింది, పెరిగింది. పెరిగిన తర్వాత ఈ పిల్లోడు పెద్దోడు అయిపోయాడు.
ఓకే.
మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. ఇప్పుడు వీడు సెరమనీ చేయాలి, అపార్ట్మెంట్లో ఉన్నాడు.
ఓకే.
అంతకుముందు ఇళ్ళకి కింద నేల మీద ఇల్లు, చెట్లు గిట్లు ఓకే.
అవును. ఇప్పుడు అపార్ట్మెంట్.
ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నాడు.
ఎస్.
అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు సెరమనీ చేయాలంటే ఏం కావాలి? ఇప్పుడు రెండు వస్తువులు కావాలి, ఓ వేప చెట్టు కావాలి, ఓ నల్లపిల్లి కావాలి.
ఫస్ట్ చెట్టు.
లేవు కదా అని చెప్పి ఏం చేయండి, మొత్తానికి మార్కెట్ అంతా తిరిగి కష్టపడి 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 రెండు ఓ ఫర్ నల్లపిల్లి,
ఓకే.
ఓ ప్లాస్టిక్ వేప చెట్టు రెండు పట్టుకొచ్చి దాన్ని దాన్ని కట్టి ఫార్మాలిటీ నడిపించిండు.
ఓకే.
ఇది వాడి కొడుకు చూస్తున్నాడు. వాడు ఇంకా పెద్ద ఆడ ఏ అమెరికాకు పోయాడు.
ఓకే.
ఏ అమెరికాకు పోయిందని ఇప్పుడు మళ్ళీ సెరమనీ చేయాలి, ఏం లేదు కదా. వాడేం చేయండి, గూగుల్లో ల్యాప్టాప్లో లేదా టీవీ స్క్రీన్ మీద ఓ పెద్ద వేప చెట్టు బొమ్మ, దానికి ఒక నల్లపిల్లి బొమ్మ పెట్టి డిజిటల్గా పెట్టి వీడు సెరమనీ కంప్లీట్ చేస్తున్నాడు. ఇంత చేసి ఏమిట్రా జరిగిందంటే, మొట్టమొదట్లో నల్ల పిల్లిని కట్టేసిన వాడికి ఇంట్లో పిల్లి వాడి దగ్గర చనువు ఉండటంతో మాటి మాటికి వీడి దగ్గరికి వస్తుంటే దీపాలు గీపాలు ఉంటాయి, ఇది దాని మీద తగిలినా దీనికి కాలుతుంది, లేదా దీపం తగిలితే దీపం కింద పడుతుంది, అశుభం ఎందుకు అని చెప్పి ఇది అడ్డం వస్తుంటుంది మంచిగా అని చెప్పి ఆ పిల్లోడి నుంచి ఆ చెట్టుకి కట్టేరా అన్నాడు. ఇన్సిడెంట్ అనేది వేప చెట్టు,
ఓకే.
చెట్టు కట్టేరాడు. అంటే ఈయన చెప్పిన ఉద్దేశం ఏంటి వేరు, పిల్లి అడ్డం వస్తుంది కాబట్టి కట్టేయమన్నాడు.
వేరు. అవును. అవును. అశుభం జరగకూడదు.
ఏదోటి తన రీజన్ తనకుంది, ఆ పిల్లిని అక్కడ కట్టేయమని, పిల్లి డిస్టర్బెన్స్ చేస్తుందని.
ఎస్. యా.
తర్వాత తర్వాత తరంలో చూసారు ఎట్లా వచ్చింది, ఆఖరికి డిజిటల్ ఫార్మాట్లో కూడా వచ్చేసింది.
<laughs>
సో ఇక్కడ కాంటెక్స్ట్ మిస్ అయ్యారు జనాలు, కాన్సెప్ట్ మటుకు ఫాలో అవుతున్నారు.
ఎస్.
అలాగే ఇప్పుడు మీరు కష్టపడి పనిచేస్తే లైఫ్లో పైకి వస్తారా అన్నప్పుడు చెప్పబడింది సోమరిపోతు.
అవును.
ఇది ప్రతోడు అప్లై చేయటం మొదలుపెట్టాడు, రైట్? ఇది ఒక ఆస్పెక్ట్ మీరు అడిగిన దాంట్లో. రెండో ఆస్పెక్ట్ మీరు అన్నట్టుగా ఈ రిక్షా తోలేవాడు కానీ, లేదా హమాలీ పని చేసుకునేవాడు కానీ, శారీరకంగా శ్రమ చేసేవాడు, వాడి జీవితాంతం శారీరకంగానే శ్రమ చేస్తున్నాడు.
అవును.
రైట్? అదే ఒక ఏసీ రూమ్లో ఏ ఫ్యాన్ కింద కూర్చొని only with telephone, mobile operator, laptop ఇలా చల్ల చల్లగా కూర్చొని ఏమాత్రం చెమట చిందించకుండా, చెమట చుక్క కూడా రాకుండా ఉన్నాడు లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు.
అవును.
పర్ఫెక్ట్. ఇక్కడ మీరు ఇంకో వర్డ్ వాడేది స్మార్ట్ వర్క్.
ఎస్.
అయితే స్మార్ట్ వర్క్ అనే దగ్గరికి వచ్చేసరికి నాకు నాకు కొంత క్వశ్చన్స్ ఉన్నాయి దీంట్లో. నా లైఫ్లో నేను ఇప్పటిదాకా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది స్మార్ట్ వర్క్ అని చెప్పిన వాడే కనపడ్డాడు, కానీ రిజల్ట్ రాకముందు నేను ఇప్పుడు స్మార్ట్ వర్క్ చేస్తున్నా, ఈ స్మార్ట్ వర్క్ తోటి నేను తొందరగా రిజల్ట్ తెచ్చుకుంటా అని అనౌన్స్ చేయగలిగిన వాడు దొరకలేదు. అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది స్మార్ట్ వర్క్ వల్ల వచ్చింది అని చెప్పి చెప్పుకున్నాడే తప్పితే రిజల్ట్ రాకముందు నీకు స్మార్ట్ వర్క్ నిజంగా నువ్వు స్మార్ట్ ఫెలో అయ్యి నీ దగ్గర స్మార్ట్ వర్క్ ఉంటే నువ్వు చెప్పాలి కదా, ఇప్పుడు నేను ఇంత ఈజీగా చేస్తున్నా, దీంతో నేను రిజల్ట్ తెచ్చుకుంటా అని చెప్పాలి.
అవును.
అంటే కాకముందు చెప్పేటోడు నాకు కావాలి కనపడలే, మేబీ ఉంటూ ఉండి ఉండొచ్చు ఆడియన్స్ దగ్గర, మనకు తెలియదు, నాకు తగలలే. సో వచ్చిన తర్వాత నేను స్మార్ట్ వర్క్ చేసి రిజల్ట్ వచ్చినాయని చెప్పేవాడే విన్నా.
అవును.
సో స్మార్ట్ వర్క్ అనేది రిజల్ట్ రాకముందు ఉంటుంది అనే విషయంలో నా అనుమానాలు నాకు ఉన్నాయి.
ఓకే.
సో అది కూడా పక్కన పెట్టింది. So coming back to your question, కష్టపడి పనిచేస్తే లైఫ్లో పైకి వస్తారు, డబ్బు సంపాదిస్తారు, సక్సెస్ఫుల్ అవుతారు. ఈ కష్టపడి పని చేయటం అనే దానికంటే కూడా నేనేమంటా అంటే శ్రమించడం అంట.
శ్రమించడం.
శ్రమించడం అనే వర్డ్కి నేను రిప్లై, కష్టపడి పని చేయటం కాదు. కష్టపడి పని చేస్తున్నావు అంటే ఇక్కడ మీనింగ్లో మన మైండ్కి వెళ్ళి ఒక మీనింగ్ చూడండి.
ఓకే.
పని చేయటానికి ఏం చేస్తున్నావు? కష్టపడుతున్నావు.
ఎస్.
పని చేయడానికి కష్టపడుతున్నావు, కష్టపడి పని చేస్తున్నావు కదా, కష్టపడి పని చేస్తున్నావు అంటే నువ్వు కష్టపడి అంటే పని చేయడానికి కష్టపడుతున్నావు.
అవును. అవును. ఎస్. కష్టపడుతున్నాం.
అంటే పని చేయడానికి కష్టపడ్డప్పుడు నీకు పని యొక్క రిజల్ట్ ఫుల్ ఎట్లా వస్తుంది? సో మైండ్కి మీనింగ్ అలాగది.
ఓకే.
అంటే పని చేయడానికే మనం కష్టపడాలి. అంటే కష్టపడి చదువుతున్నాడు వీడు అంటే చదవడానికి కష్టపడుతున్నాడు,
<laughs> ఫస్ట్
చదవడానికే కష్టపడుతున్నాడు అనమాట వీడు, కష్టపడి పని చదవట్లేడు. సో ఈ కష్టపడి పని చేస్తున్నాం, కష్టపడి చదువుతున్నాం అన్నప్పుడు మన మైండ్కి వెళ్ళే మీనింగ్ అట్టా వెళ్తుంది.
నైస్.
సో ఏంటంటే వాడు ఏం చేసినా అన్న ఫీలింగ్లోకి వెళ్తాడు, కష్టంగా తీసుకోవడం స్టార్ట్ అవుతుంది.
కష్టంగా తీసుకోవడం స్టార్ట్ చేస్తాం.
So I instead of that నేనేమంటే శ్రమ, efforts, no hard work, efforts.
Okay.
అంటే దానికి ఏం కావాలి? సింపుల్ అండ్ లైఫ్లో రెండే రెండు పాయింట్స్. ఈ ప్రపంచంలో ఏది ఉచితంగా రాదు, ఒకటి.
Yeah.
సో మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే రెండే రెండు విషయాలు. ఒకటి, మీకేం కావాలి, మీకు లైఫ్లో ఏం కావాలి.
Okay.
రెండు, దానికి మీ నుంచి ఏం కావాలి,
మీకేం కావాలి?
మీకేం కావాలి, దానికి మీ నుంచి ఏం కావాలి. అది ఫ్రీగా రాదు, మీ నుంచి ఒకటి కోరుకుంటుంది, అది ఏదైనా సరే.
ఎస్.
ఇప్పుడు ఫర్ సపోజ్ చెప్పాలంటే ఓ సివిల్స్ ఐఏఎస్ చదువుతున్న అబ్బాయి ఉంటాడు.
ఐఏఎస్ కలెక్టర్ కావాలి, తన డ్రీమ్ వస్తుంది.
Yeah.
కానీ అది తన నుంచి కొంత కోరుకుంటుంది.
అవును.
రోజుకి పదిహేను పదహారు గంటలు చదవటం, కొన్ని సంవత్సరాల పాటు సినిమాలు, టీవీలు, గర్ల్ ఫ్రెండ్స్ ఏమీ లేకుండా ఫోకస్ చేయడము, కంప్లీట్గా ఎఫర్ట్స్ పెట్టడం, ఆ ఇంటెలిజెన్స్, ఆ తెలివితేటలు, మేధస్సు, ఆ వర్కింగ్ నేచరు, ఎబిలిటీస్, రోజుకు పది పదిహేను గంటలు అదే పని మీద కూర్చోగలగడము, పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, ఏమైనా ఉంటే ఫ్రెండ్స్ అందరూ అరే బాహుబలి పోతున్నాం రా, ట్రిపుల్ ఆర్ పోతున్నాం రా, లేదా ఇంకోటి ఇదేంటి మొన్న వచ్చిందంటే కల్కి పోతున్నాం రా అన్నా పోకుండా కూర్చోగలగడం.
ఎస్.
అంటే ఇవన్నీ కూడా తన చెల్లించే ధర, తను చేయాల్సిన త్యాగాలు.
అవును. ఎస్.
లేదా అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ వచ్చి మనం వెళ్దాం బయటికి వెళ్దామన్నా నో చెప్పగలగడం, జ్వరం వచ్చినా, ఒంట్లో బాగాలేకపోయినా, బాగున్నా, అలసిపోయినా, ఏం చేసినా చదవాల్సినంత చదవగలగడం.
అవును.
సో ఇవన్నీ ఏంటి అది కోరుకుంటుంది. అవన్నీ తను ఇయ్యగలిగిన రోజున తనకు వస్తుంది.
ఎస్.
సో ఇక్కడ ఏంటంటే కష్టపడి పనిచేస్తే డబ్బులు వస్తాయా, స్మార్ట్ వర్క్తో పనిచేస్తే డబ్బులు వస్తాయా, లేకపోతే రిలాక్స్డ్గా కూర్చుంటే డబ్బులు వస్తాయా? కాదు. నీకేం కావాలి, దానికి ఏం కావాలి, సింపుల్. ఇంకోటి రూపాయలు కావాలా, రైట్, వస్తాయి. తెలుసుకోవాల్సిందే దానికి నువ్వేం కావాలి, దానికి నువ్వేమి ఇవ్వాలి, నువ్వేమిస్తే నీ కోటి రూపాయలు వస్తాయి.
ఎస్. యా.
సో ఇంతకుముందు ఎపిసోడ్స్లో చెప్పినట్టుగా నువ్వు ఏ విధమైన వాల్యూ యాడ్ చేస్తావు. కోటి రూపాయలు నీ లైఫ్లోకి రావాలి అంటే నువ్వు కోటి రూపాయలు విలువైన సర్వీస్ని లేదా ఒక గూడ్స్ని, ఒక వస్తువుని, వస్తు రూపంలో, ఆ టీవీ కావచ్చు, కారు కావచ్చు, ఏదైనా సరే, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఏదైనా సరే ఒక వస్తు రూపంలో అవతల వాళ్ళకి ఇవ్వగలగాలి కోటి రూపాయలు విలువైంది.
ఎస్.
లేదు కోటి రూపాయలు విలువైన సర్వీస్ చేయగలగాలి, లేదు కోటి రూపాయలు సరిపడినంత విజ్ఞానం అందించగలగాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి నువ్వు కోటి రూపాయలు విలువైంది నీ దగ్గర నుంచి వెళ్తే, అంటే ఇది మనీ is completely ఒక energy. Money is an energy and it comes in exchange. Simplest point ఏంటంటే మనీ అనేది ఎనర్జీ, అది ఎక్స్చేంజ్లో మాత్రమే వస్తుంది, ఫ్రీగా రాదు, అంటే డైరెక్ట్గా రాదు, ఎక్స్చేంజ్లో మాత్రమే వస్తుంది. అంటే నువ్వు ఒకటి ఇస్తే దానికి ఎక్స్చేంజ్గా డబ్బు వస్తుంది.
ఎస్.
సో ఏమి ఇస్తున్నావు that depends. అంటే నీకు కోటి రూపాయలు కావాలి అంటే కోటి రూపాయలు నీకు కావాలి అనుకున్నప్పుడు అది నిన్ను నుంచి కోరుకుంటుంది.
అవును.
ఏం కోరుకుంటుంది? కోటి రూపాయలు విలువ కోరుకుంటుంది. కోటి రూపాయలు విలువ నువ్వు ప్రపంచానికి ఏ విధంగా ఇస్తావు? ఇట్లా ఇస్తావా అంటే మళ్ళీ ఈ కోటి రూపాయలు విలువ కలిగించాలి. ఇందులో మళ్ళీ రెండు రకాలు చూడండి. కోటి రూపాయలు విలువైన సర్వీస్ ఒకటే చేస్తావా,
ఓకే.
రైట్? అంటే నీ దగ్గర ఒక కోటి రూపాయలు రియల్ ఎస్టేట్ ల్యాండ్ పీస్ ఉంది, లేదా బిల్డ్ బిల్డింగ్ ఉంది, గూడ్స్ వస్తువు, ఆ వస్తువు అమ్మేసాను అనుకో, కోటి రూపాయలు నీకు వచ్చేసింది, single shot, single transaction, right?
అవును. అవును.
లేదు యాభై లక్షలు ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు అమ్మితే కోటి వస్తుంది. లేదు ఇరవై ఐదు లక్షలు నాలుగు ఉన్నాయి, ఈ అమ్మితే కోటి వస్తుంది. So you are getting it. అట్లా నీ దగ్గర ఓన్లీ పది రూపాయలు వస్తుంది అనుకో, నీ దగ్గర పది రూపాయలు వస్తుంది.
You will get the same. Yes.
So ఎన్ని ఇవ్వాల్సి ఉంటుంది? పది లక్షలు ఇస్తే కానీ కోటి అవ్వదు. So there is two different things, value game, volume game. Value game అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ కోటి రూపాయల వస్తువు ఒకటే ఇచ్చి సింగిల్ ట్రాన్సాక్షన్ క్లోజ్. ఈ పది రూపాయలది వాల్యూమ్ గేమ్.
Okay.
పది రూపాయల వస్తువు పది లక్షలు నువ్వు అమ్మితే కానీ నీ కోటి రాదు.
అవును. యా
తేడా ఎక్కడ వస్తుందంటే ఈ మిడిల్ క్లాస్ వాడు, పూర్ క్లాస్ వాడు ఈ వాల్యూమ్ గేమ్లో ప్రయత్నం చేస్తుంటారు. ఈ పది రూపాయలు వస్తువు పది రూపాయలు వస్తువు పది రూపాయలు వస్తువు పది రూపాయలు వస్తువు అమ్మడంలో బిజీగా ఉంటాడు. వీడు పది లక్షలు అమ్మేసరికి వీడి జీవితం తెల్లారిపోయి ఉంటుంది.
యా అవును అవును
అదే మీరు అన్నట్టు హ్యాపీగా రిలాక్స్డ్గా కూర్చున్నాడు అన్న చూసారా, వాడు ఇలా కోటి రూపాయలు సింగిల్ ట్రాన్సాక్షన్ చేస్తాడు.
అవును. That's why sitting there.
So వాడు సింగిల్ ట్రాన్సాక్షన్ చేస్తాడు, లేదా ఇరవై వేలు అంటే వీడికంటే బెటర్ ట్రాన్సాక్షన్ చేస్తాడు. వాల్యూమ్ సారీ వాల్యూ గేమ్లో ఆడతాడు. వాల్యూ గేమ్లో ఆడినప్పుడు తక్కువ ట్రాన్సాక్షన్స్లో నువ్వు ఎక్కువ మనీని పొందగలుగుతావు. వాల్యూమ్ గేమ్ ఆడినప్పుడు ఎక్కువ ట్రాన్సాక్షన్స్లో తక్కువ మనీని పొందగలుగుతావు. నీ దమ్ముని బట్టి నువ్వు ఎట్లా ఆడుతున్నావు. Game, it's a game. Money making is a game. ఆ గేమ్ నువ్వు ఎట్లా ఆడతావు, ఎలా ఆడతావు, ఎక్కడ ఆడతావు, ఎవరితో ఆడతావు, that makes the difference.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అండ్ మంచి లాజిక్స్ అయితే కనబడుతున్నాయి. ఎలా లైక్ హార్డ్ వర్క్ చేయాలా, స్మార్ట్ వర్క్ చేయాలా, హార్డ్ వర్క్ చేసేవాడు ఎక్కడ ఉంటాడు, మనం ఏం చేస్తున్నాము, మనం ఎక్కడ ఉన్నాం, ఎందుకు ఉన్నాం అనే క్లారిటీ అయితే మీరు ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you sir, thank you so much. So చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.